మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దుల్లో జరిగినటువంటి encounter లో నేను ఈ వీడియో చేసే టైంకు దాదాపు 20 మంది నక్సల్స్ మృతి చెందిండ్రు. ఏదైతే ఛత్తీస్గఢ్ ఒడిశా అడవుల్లో 60 మంది మావోయిస్టులు సమావేశమయ్యారనే నిఘా సమాచారం మేరకు జవాన్లు మావోయిస్టులను చుట్టుముట్టి మావోయిస్టులను encounter చేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఇక ఈ encounter లో కీలక నేతలు మరణించినట్లు కూడా తెలుస్తుంది. అందులో చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి, చిత్తూరు జిల్లా వాసి. ఇతనిపై ₹1 కోటి రివార్డు కూడా ఉంది. ఇతను కేంద్ర ఏరియా కమిటీ సభ్యుడిగా ఉన్నారు. ఇతనితో పాటు గుడ్డు మనోజ్ అనే కీలక నేతలు కూడా మృతి చెందినట్లు తెలుస్తుంది. ఏదైతే మొన్నటికి మొన్న మనం చూసుకుంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్లో జరిగిన encounter లో మృతి చెందిన విషయం తెలిసిందే. అందులో బడే చొక్కారావు అలియాస్ దామోదర్ ఉన్నట్టు కూడా కొన్ని వార్తలు వచ్చినాయి. కానీ చివరికి దామోదర్ తప్పించుకున్నాడని, బతికే ఉన్నాడని అధికారులు చెప్పిన పరిస్థితి. ఇప్పుడు అదే దామోదర్ కోసం కూడా వేట కొనసాగుతుంది, అంటే కూంబింగ్ కొనసాగుతుంది. ఏదైతే అమిత్ షా శపథం చేసిండో, అంటే గతేడాది జనవరిలో కగార్ ఆపరేషన్ మొదలుపెట్టినప్పుడు శపథం చేసిండో, మావోయిజాన్ని మట్టు పెట్టిస్తాం, కనిపించకుండా చేస్తాం అనేది, మావో మాటనే వినపడకుండా చేస్తాం అనేది ఏదైతే చెప్పిండో అది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గతేడాది జనవరిలో మొదలుపెట్టిన కగార్ ఆపరేషన్ ఈ ఏడాది జనవరి నాటికి దాదాపు 300 మంది మావోయిస్టులు మృతి చెందిండ్రు. అంటే ఈ ఏడాది 31 నాటికి అసలు నక్సలైట్లు అనేదే దేశంలో ఉండడానికి వీలు లేదని ఏదైతే అమిత్ షా చెప్పిండో దానికి అనుగుణంగానే జవాన్లు కూడా encounter చేస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. దాదాపు కొన్ని నెలలుగా ఇదే అడవుల్లో ఛత్తీస్గఢ్, ఒరిస్సా, అటు ఆంధ్రప్రదేశ్ బార్డర్ అడవుల్లో చీమల దండు పోయినట్లు కొన్ని వేల మంది జవాన్లు నక్సలైట్లను మట్టుబెడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ఇదే అంశంపై, ఇదే encounter పై లేటెస్ట్గా అమిత్ షా ట్వీట్ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక నక్సలిజం దగ్గర పడింది, నక్సలిజం పని అయిపోయింది, అంటే దాదాపు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతుందని అమిత్ షా ట్వీట్ చేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. ఇక ఇదే encounter కి సంబంధించి ఇంకా కూంబింగ్ కొనసాగుతుంది. ఏదైతే బడే చొక్కారావు అలియాస్ దామోదర్ తప్పించుకున్నాడో అతని కోసం కూడా కూంబింగ్ కొనసాగుతుంది అన్నట్టు సమాచారం అందుతుంది మనకు.